ఖమ్మంలో తెలంగాణ ఉద్యమకారుల నిరసనకు దిగారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, తక్షణమే రెండు వందల యాభై గజాల స్థలం, ఇంటి నిర్మాణానికి పది లక్షల ఆర్థిక సాయం, అమరవీరుల కుటుంబాలకు ఇరవై ఐదు వేల పెన్షన్ అమలు చేయాలని అమరవీరుల స్తూపం దగ్గర నివాళులు అర్పించి మయూరి సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. మయూరి సెంటర్ బ్రిడ్జ్ వద్ద ధర్మా ఇరువైపుల భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా రెండు సంవత్సరాలు కాలయాపన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో తగిన బుద్ధి చెబుతామని, ఆరు గ్యారంటీలలో ఒకటైన మా ఉద్యమకారులు హామీలు అమలు చేసే దిశగా కృషి చేయాలని, జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు తక్షణమే జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించే దిశగా కృషి చేయాలని, లేదని రానున్న రోజుల్లో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలిపారు.
సిహెచ్ సీతామహాలక్ష్మి, భారత కమ్యూనిస్టు పార్టీ ఖమ్మం జిల్లా కార్యవర్గ సభ్యురాలు. ఆనాడు కేసీఆర్ గారు మన తెలంగాణ, మన నీళ్లు, మన నిధులు, మన ఉద్యోగాలు అని తెలంగాణ ఉద్యమాన్ని తీవ్రతరం చేసిన సందర్భంలో కమ్యూనిస్ట్ భారత కమ్యూనిస్టు పార్టీ కూడా తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్ చేసి అనేక సందర్భాల్లో అరెస్టులయ్యి తెలంగాణ ఉద్యమాన్ని సాధించుకున్నాం. అదే నేపథ్యంలో ఈవేళ పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పటి నుంచి చెబుతున్నాం కాంగ్రెస్ ఇచ్చింది, కాంగ్రెస్ తెచ్చింది తెలంగాణ అని. కానీ ఈవేళ రేవంత్ రెడ్డి గారు మేము వస్తే ఉద్యమకారులను గుర్తిస్తాము అని చెప్పి ఉద్యమకారులందరికీ ఇళ్ళు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఈవేళ ప్రజాప్రభుత్వం అని చెప్పి గద్దె మీద కూర్చున్నారు. రేవంత్ రెడ్డి గారు మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెసే కదా, మీరు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కదా. ఈవేళ ఉద్యమకారుల్ని ప్రజాపాలన సందర్భంగా నాలుగు పేజీలు దరఖాస్తు ఇచ్చి ఆ దరఖాస్తులో మీరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, పాల్గొంటే ఎన్ని కేసులు ఉన్నాయి, అరెస్టులు అయ్యారా, ఎఫ్ఐఆర్లు ఉన్నారా అని చెప్పి అనేక వివరాలు అడిగి ఆ వివరాలన్నింటినీ తీసుకున్నారు. తీసుకున్న సందర్భంలో ఈవేళ పరిపాలన రెండవ సంవత్సరం కావస్తా ఉంది. ఇంతవరకు ఉద్యమకారుల గురించి పట్టించుకుపోవటం అన్యాయం కాదా? ఈవేళ
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా ఆరు గ్యారంటీల స్కీములో ఆరో గ్యారంటీగా ప్రతి ఉద్యమకారుడికి రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని, అదేవిధంగా ఇంటి నిర్మాణానికి పది లక్షల రూపాయలని, అదేవిధంగా అమరవీరుల కుటుంబాలకు ఇరవై ఐదు వేల పెన్షన్ సౌకర్యాన్ని ప్రతి నెలకు ఇస్తానని వాగ్దానం చేశారు. వాగ్దానం చేసి దాంట్లో పొందుపరిచారు. కాబట్టి ఈ యొక్క హామీని మేము చూసి ఉద్యమకారులందరూ లక్షలాది మందిగా తెలంగాణ వ్యాప్తంగా ఎంతోమందిని ప్రభావితం చేసి హస్తం గుర్తు మీద ఓటు వేపించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చాం. ఇది వాస్తవం. మరి మీరు ఇచ్చినటువంటి హామీనే మీరు రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు కూడా మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు. మేము అడగల, మీరే ఇచ్చారు. దాన్ని అమలు చేయమంటే మేము అడుగుతున్నాం. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఆగాలి? కాబట్టి ఇక ఆగేది లేదు, మా పోరాటం ఉధృతమవుతుంది. ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా, అంతకుముందు కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా, ఎవరు మంత్రి అయినా దానికి
తెలంగాణ పన్నెండు వందల మంది అమరవీరుల సాక్షిగా సోనియా గాంధీ ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించిందో, మరి మీ తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ అధికార పార్టీలో ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. మీ సోనియమ్మ నీకు చీఫ్, నీ కాంగ్రెస్ పార్టీకి నీ సోనియమ్మ ఇచ్చిన మాట మీదే నీకు నమ్మకం లేక ఇంకా ఉద్యమకారులను గోసపెడతా ఉన్నావు రేవంత్ రెడ్డి. నీకేమైనా సిగ్గుశరం ఉంటే మా తెలంగాణ ఉద్యమకారులకు నీ సోనియమ్మ, మీ ప్రియాంక గాంధీ, నీ రాహుల్ గాంధీ ఇచ్చిన హామీలని నెరవేర్చి నువ్వు కాంగ్రెస్ పార్టీ అనిపించుకునే విధంగా చేయాలని, అదేవిధంగా మా తెలంగాణ ఉద్యమకారులకు అందరికీ ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చే విధంగా ముందుకు పోకపోతే జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఖమ్మం జిల్లా ఈరోజు జరుగుతున్న ఈ ధర్నానే గోరిగడతానికి సన్నద్ధం కావాలని మీ కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తూ, మరి ఈ నెల రోజుల్లో మాకు స్పష్టమైన హామీ రాకపోతే మీ మీద మరో ఉద్యమం చేయడానికి ఖమ్మం జిల్లా నాంది కాబోతా ఉన్నది, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎందరో అమరులయ్యారు, ఎందరో బతికుండి కూడా అమరుల కంటే హీనంగా బతుకుతున్నాం. కేసీఆర్ ప్రభుత్వంలో ఉద్యమకారులకు ఎలాంటి సాయం చేయలేదు. కానీ ఈయన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అందరికీ ఇళ్ల పట్టాలు ఉద్యమకారులను గుర్తించి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తా, ఇల్లు కట్టుకోవడానికి పది లక్షలు ఇస్తా, అమరుల కుటుంబాలకి నెలకు ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని దొంగ వాగ్దానాలు చేసిండు. ఏ విధంగా ప్రజలను మోసం చేసిండో, తెలంగాణ రావడానికి కారకులైన మమ్మల్ని కూడా మోసం మమ్మల్ని కూడా మోసం చేసిండు. తెలంగాణ రాబట్టే ఇవాళ ముగ్గురు మంత్రులు, ఒక ఆయన భట్టి విక్రమార్క మహానాయకుడు, ఒక ఆయన శ్రీనివాసరెడ్డి ఇంకా గొప్ప నాయకుడు, ఇక అసలు పార్టీలు మారని తుమ్మల నాగేశ్వరరావు ఆయన ఒక మహామంత్రి, ఆయన ఒక మహామంత్రి, ఆయనకు మంత్రి. ఎందుకు వచ్చిందిరా బిడ్డలారా మీకు? తెలంగాణ రాష్ట్రం రాబట్టి, తెలంగాణ ఉద్యమం మేము చేయబట్టి మాకు మీరు దొంగ మాటలు చెప్పి మా ఓట్లు దొబ్బారు. మీరు గెలిచింది కా టీఆర్ఎస్ మీద రెండు పర్సెంట్ ఓట్లతోటే గెలిచారు మీరు. కానీ మాయి మా ఉద్యమకారులై ఐదు పర్సెంట్ ఓట్లతో ఓట్లు వేసి ఓట్లతో గెలిచారు మీరు. కాబట్టి మేము మిమ్మల్ని గురించి తిరగనీయం, మీ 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 ఆటలకి సాగావు. ఈ వారం రోజుల్లో మీరు అనౌన్స్ చేయకపోతే, తెలంగాణ ఉద్యమకారులకు మీరు ఇచ్చిన వాగ్దానాలు అనౌన్స్ చేయకపోతే మీ మంత్రుల ఇళ్లను, మీ ఎమ్మెల్యే ఇళ్లను మేము గ్యారావ్ చేస్తాం. మీ ప్రభుత్వ